ఈరోజు గుడివాడ Ysrcp party office నందు మా నాయకులు, మా శాసనసభ్యులు ప్రియులు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి విషయాన్ని మీ అందరికీ బహిర్గతం చేయడం జరుగుతుంది. నిన్నటి రోజున గుడివాడ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్, ఓసీలో ఉన్న బడుగు వర్గాలందరూ ముఖ్యమంత్రి గారు విజయవాడలో ఏర్పాటు చేసిన, ప్రారంభించిన ప్రపంచ మేధావి అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణకు వేలాదిగా వచ్చి దాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ముందుగా మేమందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు భారతదేశంలో పుట్టిన అంబేద్కర్ అనే ఒక వ్యక్తిని ప్రపంచానికి పరిచయం చేయడానికి ఆయన పడ్డ శ్రమ అంతా ఇంత కాదు. భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ అంబేద్కర్ గారికి 204 అడుగుల విగ్రహం మొట్టమొదటిసారి ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అంతా అంబేద్కర్ గారి ఆలోచన. పేదలు ఆర్థికంగా బలపడాలన్నా, సమాజంలో ఉన్న నిమ్న జాతులందరూ సమాజంలో ఉన్నతంగా బతకాలంటే చదువు ముఖ్యం. చదువు కొరకు ప్రతి ఒక్కరూ ఉన్నత వర్గాలతో పోటీ పడాలంటే ఆర్థికంగా వాళ్ళు చేయూతనివ్వాలని ప్రతి ఒక్కరికి డైరెక్ట్గా బటన్ నొక్కి డబ్బులు వేసే విధానం, దేశ ఆదాయాన్ని రాష్ట్ర ఆదాయాన్ని ప్రజలందరికీ పంచే విధానం అంబేద్కర్ గారు సూచించారు. అలాంటి మహానుభావాన్ని ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క బిడ్డకు నమస్కారాలు తెలియజేస్తూ, గుడివాడలో నిన్న ప్రతి గ్రామం నుండి పార్టీ బలోపేతం చేసిన మా నాయకులు శశిభూషణ్ గారికి, పార్టీ అధ్యక్షుల వారికి, నియోజకవర్గాల మండల స్థాయి అధికారులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అంబేద్కర్ ఆశయాలను ప్రజల్లోకి ఇరువుగా తీసుకెళ్లాలని పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.